సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ మీద నమోదైనటువంటి ఏసీబీ కేసులో తన మీద వేసినటువంటి ఎఫ్ఐఆర్ని ఫ్వాష్ చేయమని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని కేటీఆర్ ఆశ్రయించడం జరిగింది కేటీఆర్ వేసినటువంటి ఫ్యాష్ పిటిషన్ మీద రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం తీర్పిస్తూ ఎఫ్ఐఆర్ని కొట్టివేయలేమని ఇన్వెస్టిగేషన్కు సహకరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద టిఆర్ఎస్ రేణు లేదా నానా యాగి నానా గగ్గోలు చేసే కార్యక్రమం చేస్తూ ఉంది ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు కేసు రిజిస్టర్ అవుతుంది అన్నప్పుడు గదేం కేసు లొట్ట పీస్ కేసు ఐదు నిమిషాలు ఇట్లా పోయి అట్లొస్తా అన్నాడు ఎవరొద్దంటున్నారు ఇప్పుడు మరి లొట్ట పీస్ కేసులో పోలీసు వాళ్ళ ముందుకు పోయి తను కేటీఆర్ ఎందుకు భయపడుతున్నాడు ఫస్ట్ టైం అన్నాడు దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు అవును పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చినా మంత్రికి ఇచ్చినా అన్నాడు మరి ఆ బరాబర్ ఇచ్చినా అనే ముచ్చట్ని ఏసీబీ ఆఫీస్కి పోయి చెప్పు నన్ను వకీలను తీసుకుపోనిస్తలేరని దొంగేడుపులేడుస్తున్నాడు దొంగలకి వకీలను తీసుకొని పోలీస్ స్టేషన్కి రాణిస్తారా పోలీసు వాళ్ళు లాస్ట్కి ఒక మాట్లాడుతున్న కేటీఆర్ నేను పదేళ్ళు మంత్రిగా చేసినావు కదా తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు దేశంలోనే నెంబర్ వన్ పోలీసు వాళ్ళు తెలంగాణ పోలీసు వాళ్ళు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పిండు పదేళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసు వాళ్ళ ముందుకి ఇలా నువ్వు పోయేందుకు బాధ ఎందుకు అవుతుంది సార్ పదేళ్ళు వాళ్ళు అయిన పోలీసు వాళ్ళు ఇలా చెడ్డోళ్ళు ఎట్లయ్యారు కేటీఆర్ అంటే నువ్వు కూడా పోలీసు వాళ్ళతో తప్పు చేయించినావు అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజు పోలీసు వాళ్ళు తప్పు చేయిరని మేము అన్నమా పట్టకపోతే పోయినాం కేసులు పెడితే కోర్టుకు తిరుగుతున్నాం ఎక్కడన్నా దేశంలో కేటీఆర్ నువ్వు చెప్పాలి దొంగలేంబడి వకీళ్లు వస్తారా పోలీస్ స్టేషన్కి అట్లా పోతే దొంగ దొంగతనమే చేయలేదు అంటాడు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటాడు మా వకీల్ సాబు చెప్తాడు అని చెప్తాడు అందుకని కేటీఆర్ గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఏసీబీ ముందుకు పో ఈడీ ముందుకు పో ఎక్స్క్యూజెస్ ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలా కెనడాలా దుబాయ్లా ముప్పై ఛానల్ కాదు మూడు వందల ఛానల్ పెట్టుకున్నాడు నెలకు మూడు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఓ ఇక కేటీఆర్కి ఏదో అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందన్న ఏమైనా అన్యాయం జరిగితే పోలీసులకు చెప్పు కేసు పెడతారు నిజ నిర్ధారణ జరుగుతుంది విచారాన్ని ఎదుర్కోవాల్సిందే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి కేటీఆర్ గారు మీరు ముందు పోయి పోలీసు వాళ్ళకి సహకరించండి చట్టానికి సహకరించండి అనేది ఈ సందర్భంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఆయనకు చెప్పేటువంటి నన్ను రోడ్డు మీద ఆపి పట్టకపోయి అని కూడా చూడకుండా చేతిలో వాటి గుంజుకుపోయి పోలీస్ స్టేషన్లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఎట్లయిరీ ఇలా నేను నాకు ఎంతకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితే కేసు లోటఫీస్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోన్్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు వస్తే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంభాన పెడుతున్నారు జైలు కోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారు వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయిరాంది మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి రాంది ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నారు అన్న సల్జరం వచ్చినాడు వాడు వణికినట్టు వంతు కావాలంటే మా మనోహర వాక్యాలు ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్థానెకు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరి కడుపున వేయాలి పదేళ్ళు నువ్వు అధికారంలో ఉండి చెయ్యని తప్పుకు మా అందరినీ జైళ్ళలో పెట్టి ఇలా నువ్వు ఇట్లా అరుస్తే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఉంటుంది తప్ప ఇంకొకటి కాదు కాబట్టి పోలీసులకి వాళ్ళకి ముందు పోయి చెప్పు నేను మిమ్మల్ని అనుమానపడుతున్నా నాది తప్పైంది ఏం చెప్పు గేట్ కాడికి వచ్చాడో టీవీ ఛానల్లో పిలిచి నలభై నిమిషాలు డ్రామా చేయొచ్చింది ఇదే డ్రామా లోపలికి పోయి చెప్పొచ్చు కదా నేనేం తప్పు చేయలేదు నేను శ్రీరామచంద్రుడి అని చెప్పొచ్చు కదా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పెద్దలారా ఎవరెవరు తప్పు చేసారో మీకు తెలుసు కేసులు రిజిస్టర్ అయితే చట్టానికి సహకరించండి నా మీద చాలా కేసులు పెట్టింది టీఆర్ఎస్ మేము సహకరించలేదా పోలీస్ స్టేషన్లకు పోలేదా మా దగ్గర గిర చేగుంట దగ్గర ఒక కంపెనీ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు చచ్చిపోయినారు కంపెనీ యాజమాన్యంతో కోసం అంటే మమ్మల్ని తూప్రాన్ని ఆపి అరెస్ట్ చేసిరు తూప్రాన్ పోలీస్ స్టేషన్లో పొద్దుగా అరెస్ట్ చేస్తే పోకిద్ది పోది కదా కూర్చోబెట్టిరు మేమేమో నెగిరి అట్లా మా ఇంకా వకీల్ వస్తేనే వస్తారని చెప్పినామా పోలీస్ స్టేషన్ కాబట్టి తప్పు చేసిరు కేటీఆర్ అంటేనే ప్రజలు నమ్ముతుండ్రు ప్రభుత్వం నమ్ముతుంది పోలీసులు వాళ్ళు కూడా నమ్ముతుండ్రు ఒకవేళ మీ మీద మీకు విశ్వాసం ఉంటే మీరు తప్పు చేయకపోతే నేరుగా పోలీస్ స్టేషన్కి మీ దగ్గర ఉన్న కాయిదాలు ఏంట్రీ పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తారు అంతేగాని పోలీసుల మీద కోర్టుల మీద అపనమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయొద్దని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారికి చాలా స్పష్టంగా ఇతో చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది